నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా 65 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న అన్న క్యాంటీన్ కు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన గొల్లవీధి సమీపంలో ఉన్న గిరిజన కాలనీలో ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేవా అని అడిగి తెలుసు. ఏదైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ గిరిజనులు అట్టడుగున స్థాయిలో ఉన్నారని వారికి తమ వంతు కృషి చేస్తే వారు కూడా మంచి స్థాయిలో ఆ ఉద్దేశంతో వారి కోసం కృషి చేస్తున్నామన్నారు. పరిశ్రమ యజమానులు ముందుకొచ్చి గిరిజనుల కాలనీలను దత్తతకు తీసుకోవాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వం ఉన్న అన్నా క్యాంటీన్లను తీసివేయడం సిగ్గుచేటు అన్నారు.
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం.
ఇక్కడ ముత్తుకూరులో అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేశాం 65 లక్షల రూపాయలతో. 5 రూపాయలకి భోజనం. ఇక్కడ ఒక్క సెంటర్ ఇచ్చారు, పొదలకూరు ముత్తుకూరు రెండు ఉన్నాయి. గతంలో ఆయన జగనన్న వచ్చి అన్నీ ఎత్తేసాడు. ఇప్పుడు ముందు ఫస్ట్ ఒక సెంటర్ మనకి ఇచ్చారు, అది ముత్తుకూరులో పెట్టాము. ఎందుకంటే ఇక్కడ లేబర్ ఎక్కువ, ఈ పరిశ్రమలు ఎక్కువ, వాళ్ళు కూలీలు ఎక్కువ. అటువంటి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఇవన్నీ పనికి వస్తుందని చెప్పేసి పెట్టాము. 5 రూపాయలకే భోజనం. మీ అందరికీ తెలుసు, అక్కడ డిఎంకే ఏడిఎంకే, డిఎంకే పెట్టింది ఏడిఎంకే చేయదు, ఏడిఎంకే చేసింది డిఎంకే చేయదు. ఆయన అమ్మా క్యాంటీన్ అంటే జయలలిత పేరుతో ఉంటే స్టాలిన్ ముఖ్యమంత్రి కాగానే ఆ ఫ్లెక్సీలన్నీ చించేసేస్తే వాళ్ళని మందలిచ్చి ఏడిఎంకే సొంత పార్టీ వాళ్ళని మందలిచ్చి అమ్మా క్యాంటీన్లు కంటిన్యూ చేశాడు స్టాలిన్ ముఖ్యమంత్రి. ఇక్కడ ఈయన మధ్యాహ్నం నేను పేదోళ్ళ కోసం బతుకుతానని 5 రూపాయలకి భోజనం, 5 రూపాయలకి రాత్రి భోజనం పెట్టేది ఎత్తేసేసాడు పెద్ద మనిషి. ఇప్పుడు మళ్ళీ మనం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్స్ మొదలైపోయినాయి. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూమ్ కాన్ఫరెన్స్ తీసుకున్నాడు. P4 ఒత్తిడి బలవంతం చేయకుండా పేదోళ్ళని దత్తత తీసుకునే కార్యక్రమం చూడండి అని చెప్పాడు. ఈరోజు సాయంత్రం 4 గంటలకి పారిశ్రామికవేత్తలతో అధికారులతో సమావేశం పెట్టాం. ఇప్పుడు ఆల్రెడీ కృష్ణపట్నం అదాని మేము దీని మీద అప్రోచ్ అయిన తర్వాతనే ఇక్కడే ఒక మీటింగ్ పెట్టాం. జిల్లా కలెక్టర్ అందరూ వచ్చారు, మీకు అందరికీ గుర్తుంది. దానికి బరియల్ గ్రౌండ్ డెవలప్మెంట్కి 2.5 కోటి అట్లే డ్రైన్స్కి 2,65,00,000, సవిటి కాలువలకి 2,65,00,000, శ్మశానం అభివృద్ధికి 2,50,00,000, 430 ఎల్ఈడి లైట్స్కి 2 కోట్లు, 430 ఎల్ఈడి లైట్స్ అంటే మేజర్ పంచాయతీ, దానికి 2 కోట్లు. బీపీసీఎల్ హై స్కూల్కి 7 కోట్ల రూపాయలు ఇచ్చేదానికి ప్రతిపాదన నడుస్తుంది. బీపీసీఎల్ వాళ్ళు కూడా నేను ఒకటే చెప్పా, అయ్యా ఫ్యాక్టరీలు మా దగ్గర పెట్టేది, సిఎల్ కంపెనీని కూడా నేను అడిగా, ఫ్యాక్టరీలు మా దగ్గర పెట్టేది మీ రాష్ట్రాల్లో ఎక్కడో దగ్గర ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని అక్కడ సిఎస్ఆర్ ఇచ్చేది కరెక్ట్ కాదు. ఏ కంపెనీ అయినా మీకు ఎంత సిఎస్ఆర్ 2% మీ ఆదాయంలో 2% సిఎస్ఆర్ ఫండ్ వస్తుందో దాంట్లో 70%, 80% వీలైతే మొత్తం ఇక్కడ పెట్టండి, లేదా 70% పెట్టండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక్క ఇప్పుడు మీరు చూశారు, 5,15,00,000, 7,15,00,000 ఒక్క కృష్ణపట్నం అదానీ పోర్ట్ ముత్తుకూరు పంచాయతీ మీద ఖర్చు పెడుతుంది. ఇప్పుడు అన్నా క్యాంటీన్కి 65 లక్షలు ఇచ్చాము. బీపీసీఎల్ 7 కోట్లు ప్రతిపాదనలో పోయినాయి. CL company, Sembcorp CL company already 1,90,00,000తో పేదోళ్ళు పోయే పిహెచ్సిలకి సిహెచ్సిలకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇచ్చేసింది. డయాలసిస్ సెంటర్ ఈరోజు పొదలకూరులో పెడితే కుటుంబం, అంతకుముందు రాపూరు, కలువాయి, చేజర్ల, మనుబోలు వీళ్ళందరూ నెల్లూరుకు వచ్చి పోవాలా, పొదలకూరు దాటిపోవాలి. ఈరోజు పొదలకూరులో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశాం. దాంట్లో కూడా గవర్నమెంట్ 5 బెడ్లు ఇస్తే dialysis 3 beds equipment CL company ఇచ్చింది. 1,90,00,000 ఖర్చు పెట్టింది. ఇప్పుడు మళ్ళీ 40 మినరల్ వాటర్ ప్లాంట్స్, 40 మినరల్ వాటర్ ప్లాంట్స్ పేదోళ్ళు ఉండే కాలనీ దగ్గర పెట్టేదానికి యాక్సెప్ట్ చేసింది. ఆ లిస్ట్ ఆఫ్ ఇవి లొకేషన్స్ మేము పంపించేసేసాం. నేనేమంటానంటే ఇప్పుడు కూడా ఈరోజు సాయంత్రం మీటింగ్లో గిరిజన కాలనీలు మీరు దత్తత తీసుకోండి, అత్యంత పేదరికంలో మగ్గిపోతున్నారు, వాళ్ళని దత్తత తీసుకోండి అన్నాం. సాయంత్రం మీటింగ్ పెట్టాం. నేను ఎందుకు స్పెషల్గా గిరిజనులను కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది, సంక్షేమ పథకాలు అందటం లేదు, ఉండేదానికి నిలవ నీడ లేదు. మన పోయి చూసాం, బ్రహ్మదేవం కట్ట మీద చూసాం. ఇప్పుడు ఒక గిరిజన కాలనీ చూడడానికి గొల్లవీధి గిరిజన కాలనీకి పోతున్నాం, మీరు వచ్చి చూడండి, కడుపు తరుక్కుపోద్ది. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క గిరిజన వాడ తీసుకోండి, దత్తత తీసుకోండి, వాళ్ళ జీవితాల్లో కొంత మార్పులు వస్తాయని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఆ వైపు ఇటువంటి పరిస్థితులకి కారణం ఎవరు? ఎవరు నిన్ను 2 సార్లు గెలిపించింది? ఎవరి కారణంతో ఎమ్మెల్యే అయినావు, మంత్రి అయినావు? కానీ వాళ్ళ బతుకులు కుప్ప కూలిపోయినాయి కదా. ఏ రోజైనా నువ్వు సిఎస్ఆర్ ఫండ్ గురించి ప్రయత్నం చేసావా? ఇప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు మేము ప్రయత్నం చేస్తున్నానే, నువ్వు చేసావా? ఆ ప్రయత్నమే లేదుగా. నువ్వు చేసింది ఏంటి? మొత్తం ల్యాండ్ రికార్డులు మార్చడం, ఆ పేదోళ్ళ భూముల రికార్డులు మార్చి నువ్వు నీ మనుషులు సొంతం చేసుకో. ఈ దుర్మార్గాలకే కదా మీరు తెరలేపింది. దురదృష్టం. ఏదేమైనా ఇప్పుడు మంచి టీం మాకు దొరికింది. అఫీషియల్స్ కూడా తహసీల్దార్లు, ఎండిఓలు, ఎంఈఓలు అందరూ మంచి టీం దొరికింది. సర్వేపల్లి నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో దురదృష్టమైన సంఘటనలు ఏం జరిగినాయో వాటన్నిటిని రెక్టిఫై చేసి ప్రజలకు న్యాయం చేసడానికి ప్రయత్నం చేస్తాం.